విరామం లేకుండా ఏకధాటిగా కురుస్తున్న వర్షాలు తెలంగాణ రైతులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వర్షాల కారణంగా పంటలు భారీగా దెబ్బతిన్నాయి. సాగు చేసిన పంటలను సంరక్షించుకోను లేక, అటు కొత్త పంటల్ని వేయను లేక అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. సీజన్ ముగింపు దశకు చేరుకోవడంతో రైతులు అయోమయంలో పడిపోయారు. ఏ పంట వేయాలన్నా అనుకూలత లేక చాలామంది రైతులు వరివైపే మళ్లీ మొగ్గు చూపుతున్నారు. పత్తి, కంది వంటి పంటలు వేసేందుకు అదును దాటిపోయింది. వానాకాలం సీజన్లో 1,43,00,000 ఎకరాల్లో పంటలు సాగు చేయాలని లక్ష్యాన్ని నిర్దేశించగా 50% మాత్రమే సాగయ్యాయి. అందులోనూ గత 27 రోజులుగా వర్షాలు దంచికొడుతుండటంతో పంటలు భారీగా దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో దెబ్బతిన్న పంటల్ని తిరిగి సాగు చేసుకోలేక, గత్యంతరం లేక రైతులు వరి సాగు వైపు కదులుతున్నారు. వరికి ప్రత్యామ్నాయంగా ఇతర పంటలు సాగు చేయాలని వ్యవసాయ శాఖ గత ఏడాదిగా చెబుతూ వస్తోంది. జిల్లా స్థాయిలో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి వరి తగ్గించి పత్తి, కంది వంటి పంటలు ఎక్కువగా సాగు చేయాలని ప్రచారం చేసింది. అందుకు తగ్గట్టుగా చాలామంది రైతులు తమ రూటుని మార్చుకున్నారు. అయితే ప్రస్తుతం వర్షాలు, వరదల కారణంగా ఆ లక్ష్యం నెరవేరే పరిస్థితి కనిపించటం లేదు. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో ప్రత్యామ్నాయ పంటలను పక్కన పెట్టేశారు. ఇక ఇప్పటికే సాగు చేసిన పంటల్లో 15 లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. సోయా, కంది, పెసర వంటి పంటలు 60% దెబ్బతిన్నాయి. 12 లక్షల ఎకరాలకు పైగా పత్తి పంటపై వర్ష ప్రభావం ఉంది. పంట చేలన్నీ బురదమయమయ్యాయి. దీంతో బురదలో పత్తి, కంది పంటల్ని మళ్లీ విత్తి సాగు చేసే పరిస్థితి లేదు. ఇప్పటికే అదును కూడా దాటిపోయింది. వేరే పంటల సాగు సాధ్యమయ్యే పరిస్థితి లేకపోవడంతో వరి నాట్లు వేసుకోవటానికి అనుకూలంగా ఉందని రైతులు భావిస్తున్నారు. ఇప్పటికే వరి నార్లు పోసుకున్న రైతులు నాట్లు వేయటంలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే 11,11,000 ఎకరాల్లో వరి సాగు జరిగింది. నార్లు పోసుకోవడానికి ఆలస్యమయ్యే ప్రాంతాల్లో నేరుగా వడ్లు వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేపడుతున్నారు.